అందరికీ వందనాలు. అన్నాదమ్ముల బంధుత్వం ఎలా ఉందంటే, తల్లి గర్భంలోనూ తన్నుకుంటున్నారు, భూగర్భం మీదనూ తన్నుకుంటున్నారు. మీరు ఆదికాండం పూర్తిగా చదివినట్లయితే మొట్టమొదటి హత్య అన్నయ్యన కయ్యూను తమ్ముడిని చంపటం ఎంత విచారకరం. అన్నయ్యన ఇస్మాయేలు తమ్ముడైన ఇస్సాకును హింసించటం ఎంత విచారకరం. అన్నయ్యన ఏశావు తమ్ముడైన యాకోబును చంపుటకు ప్రయత్నించటం ఎంత విచారకరం. అన్నదమ్ములందరూ కలిసి యోసేపును మిద్యానులకు అమ్మివేయటం ఎంత విచారకరం. ఆది కాండంలోనే అన్నదమ్ముల బంధుత్వం అనేది విఫలమైంది. కానీ క్రైస్తవుల మధ్య, దేవుని బిడ్డల మధ్య ఈ సహోదర తత్వం అనేది విఫలము కాకూడదు, సఫలము కావాలని ఆశిస్తున్నాను. అందరికీ వందనాలు.